పరవాడలో సీఎం రమేష్, పంచకర్ల రమేష్ బాబు విస్తృత ప్రచారం చేశారు. జన సైనికులు, మహిళలు, టీడీపీ శ్రేణులు, భాజపా శ్రేణులు, ఎన్డీఏ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను ఆప్యాయంగా పలకరిస్తూ హారతులతో వీర తిలకం దిద్ది ఘన స్వాగతం పలికారు. పరవాడ ఫార్మాసిటీ పొల్యూషన్ అరికట్టకుండా అదీప్ రాజ్ చూసి చూడనట్లు వ్యవహరించారన్నారు రమేష్లు. ఇద్దరు స్థానిక సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఉద్యోగుల పోలింగ్ 95% అయిందని, ఇలానే గ్రామాల్లో ప్రతి ఒక్కరిని పోలింగ్ స్టేషన్ కు తీసుకుని వచ్చే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. పెందుర్తి ప్రజలు భారీ మెజార్టీ ఇవ్వాలని, చిరంజీవి ప్రజారాజ్యం పార్టీకి మద్దతు ఎలా ఇచ్చారో అంతకంటే ఎక్కువ మద్దతు ఎన్డీఏ కూటమికి మన పెందుర్తి ప్రజలు ఇవ్వాలన్నారు. వైసీపీని బంగాళాఖాతంలో నెట్టి దోచేసిన ప్రజల సొమ్ము మరలా తీసుకువస్తామన్నారు. వైకాపాను చాప చుట్టేయాలన్నారు. 100% పోలింగ్ బూతుల్లో ఓటింగ్ అయ్యే బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులకు మంచి గుర్తింపు ఉంటుందన్నారు. గెలిచిన వెంటనే ఎన్టీపీసీ, ఫార్మాసిటీలో సమస్యలను త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. గ్రామాల్లో ప్రతి ఒక్కరిని ప్రత్యేక రైళ్లు వేసి అయోధ్యరామ మందిరానికి తీసుకెళ్లే బాధ్యత నాది అన్నారు. పంచకర్మ అమ్మఒడి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తామన్నారు. బీసీలకు, ఎస్సీలకు 50 ఏళ్లకు పెన్షన్ పెంచి ఒక వ్యాపారస్తుడు రాజకీయ నాయకుడైతే నాయకుల్ని, ప్రజల్ని ఇబ్బంది పెట్టారన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక డాక్టర్ మాస్క్ అడిగిన పాపానికి దారుణంగా చంపేశారన్నారు. పంచాయతీ నిధులు మళ్లిస్తున్నారని సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేశారు. చివరి 2 సంవత్సరములు సేవ చేసే బాధ్యత నేను తీసుకుంటానని సర్పంచ్ కు హామీ ఇచ్చారు. గెలుపు గుర్రాలను ఎన్నుకోండి, మీరిచ్చే మెజార్టీనే మాకు బలమన్నారు. కార్యకర్తలకు అందుబాటులో ఉంటామన్నారు. 2 రోజులు కష్టపడండి, 5 సంవత్సరాలు మిమ్మల్ని గుండెలో పెట్టుకుని చూసుకుంటా, పనవాడ గ్రామానికి డిగ్రీ కాలేజీ తెస్తా అని హామీ ఇచ్చారు.
మన సీఎం రమేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పంచకర్ల రమేష్ బాబు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన పరవాడలో జరుగుతున్నటువంటి ఈ బహిరంగ సమావేశానికి
ఊరు వాళ్ళని తీసుకెళ్లి జాయింట్ కలెక్టర్ నేను వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ మీకు ఓకేనా అని మాట్లాడి ఒక కొలిక్కి తెస్తా ఉంటే తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఈ పెద్ద మనుషులు ఈ 5 సంవత్సరాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిని మనం చూసాం. చాలా పెద్ద కబుర్లు ఆడారు. వచ్చిన 6 నెలల్లో పంచగ్రామాల సమస్య పరిష్కరించకపోతే ఎలక్షన్లో ఓటు అడగడానికి రాను అన్నాడు. మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకపోతే 24లో ఓటు అడగటానికి రాను అని ముఖ్యమంత్రి చెప్పాడు. ఏ మొహం పెట్టుకుని మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి ఇప్పుడు తాడి గ్రామాన్ని, అలాగే ఎన్టీపీసీ కాలుష్యాన్ని అనుభవిస్తున్న మూల స్వయంవరం గ్రామాన్ని తప్పకుండా తరలిస్తాం. మూల స్వయంవరం గ్రామానికి మొన్న నైట్ వెళ్ళి నేను మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని తరలిస్తాం, మంచి ఏరియాకి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తామని కూడా మాట ఇచ్చాను. ఆ మాట కూడా నిలబెట్టుకుంటానని మీకు మాట ఇస్తా ఉన్నా. అలాగే ముత్యాలమ్మపాలెం గ్రామంలో ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి జట్టీలు కట్టించి వాళ్ళకు కూడా ప్యాకేజీలు ఇప్పించి వాళ్ళను కూడా ఆదుకుంటామని, అలాగే ఎన్టీపీసీ ఫార్మాసిటీలో వాళ్ళకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇప్పిస్తామని కూడా.
ఏమున్నాయో నా దృష్టికి తీసుకురండి. నేను మీతో పాటు పెందుర్తికి వచ్చి ఆ సమస్యలను పబ్లిక్ లో క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా ఫార్మాసిటీలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇక మిగతావన్నీ కూడా అవన్నీ కూడా నేను చూసుకుంటాను. రమేష్ గారు ఇక్కడ ఉంటారు. నా దృష్టి తీసుకుని వస్తే మనం సాధించలేకుండా పోయేది ఏమీ లేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అన్ని బాధ్యత మాకు వదిలేయండి, మేము చూస్తాం. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా మనం ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఫైనల్ గా నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పారు, ముఖ్యంగా మొదటగా మహిళలకి మీరు గెలిచిన తర్వాత వారికి చెప్పండి, నా తరపున అందరినీ కూడా ఇక్కడి నుంచి ఒక స్పెషల్ ట్రైన్ పెట్టి అయోధ్య రామ మందిరానికి తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ నాయకులకి అందరికీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.